అందరికీ నమస్తే. ధ్యాన మహాయజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో పిఎస్ఎస్ఎం వారి సహకారంతో PMC ఆధ్వర్యంలో తిరుపతిలో మహతి ఆడిటోరియంలో ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం జరుగుతోంది. సో దీని గురించి తెలియజేయడానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్ చిత్తూరు నుండి శ్రీమతి అఖిల గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
PMC వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా మనందరి గురువు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి హృదయపూర్వకంగా శతకోటి ధన్యవాదాలండి. నా పేరు అఖిల, మాది చిత్తూరు. నేను ధ్యానంలోకి 2010లో రావడం జరిగింది మేడం. మరి ధ్యానంలోకి రావడానికి కారణం ఏంటంటే 2000 నుంచి మైగ్రేన్ హెడేక్ ఉండేది. అసలు అది ఎంత టార్చర్ అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనమాట. మరి డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు 3 months కోర్సులు ఇచ్చేవాళ్ళు. అలా 10 years వాడాను. 3 months కోర్సులు 10 years వాడటంతో నాకు ఆ మైగ్రేన్ హెడేక్ తగ్గకపోగా అసిడిటీ ఫామ్ అయిపోయింది. ఎప్పుడైతే అసిడిటీ ఫామ్ అయిపోయిందో ఒక 5 minutesకి ఒక్కసారి జ్యూసులు తీసుకున్నా, ఫుడ్ తిన్నా, ఏమి తిన్నా కానీ అది బర్స్ట్ అయిపోయినట్టు అంత మంట, చాలా బాధ. ఒక పక్కేమో మైగ్రేన్ హెడేక్, ఒక పక్క ఈ టాబ్లెట్స్ తిని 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 ఈ అసిడిటీ ఫామ్ అయిపోయి చాలా చాలా ఫేస్ చేశాను. అలా 2000 నుంచి 2010 వరకు ఈ 10 సంవత్సరాల్లో అలా 3 నెలల కోర్సులు ఎన్ని తిన్నానంటే ఇంకా మనం క్యాల్కులేషన్ వేసుకుంటే ఒక పీక్స్లో తిన్న టాబ్లెట్స్. అలా ఉంటూ ఉండంగా ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే, చివరిగా తిరుపతిలో డాక్టర్ దగ్గరికి వెళ్తే, అంటే అంతవరకు నేను అపోలోలో చూపించుకున్నాను, జనరల్ డాక్టర్ దగ్గర అయింది, స్పెషలిస్టుల దగ్గర అయింది. ఇక్కడికి వెళ్ళినా కానీ 3 months కోర్సులు తప్పితే ఇంకేం లేదు. వాళ్ళకి అప్పటికే ఆ మైగ్రేన్ హెడేక్ ట్రీట్మెంట్ ఏమంటే 3 months కోర్సులు ఇవ్వడం, అంతకుమించి ఇలా మనం చెప్పడంతో సింటమ్స్తో వాళ్ళు ఇదని ఐడెంటిఫై చేస్తారు, ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఇలా అయిపోయిన తర్వాత తిరుపతిలో ఎవరు ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్ళిపోవడమే. మనకు ధ్యానం తెలియదు అప్పటికి, డాక్టర్లే దేవుళ్ళు అన్నట్టు, పలానా డాక్టర్ అంటే ఓహో ఈ డాక్టర్ దగ్గర పోతే బాగవుతుంది, అక్కడ పోతే బాగవుతుందని చిత్తూరు అంతా అయిపోయిన తర్వాత, అరగొండలో అపోలో హాస్పిటల్ అయిపోయిన తర్వాత సరే చివరిగా ఎవరు ఎక్కడికి చెప్పినా అక్కడికి వెళ్ళిపోవడమే. అలా తిరుపతికి వెళ్ళిన తర్వాత ఏంటి ఐస్ అంతా చెక్ చేసి అన్నీ చూసింది, ఎక్కడ ఏమీ ప్రాబ్లం లేదు. ఆవిడ ఇచ్చిన ఫైనల్ డెసిషన్ ఏంటంటే మైగ్రేన్ హెడేక్ అనేది క్యూర్ అవ్వదమ్మా, వచ్చినప్పుడు ఫేస్ చేయాల్సిందే ఈ వర్డ్ అనింది మేడం.
ఓకే.
నాకు ఎంత బాధ అయిపోయిందంటే అసలు ఈ తలనొప్పి వస్తే అది ఎలాంటి టార్చర్ అనేది తెలియదు మేడం, అసలు మాటల్లో చెప్పలేం. అది చెమటలు పట్టేస్తుంది, బాడీ అంతా చెమటలు పట్టేస్తుంది, మోషన్ బాల్స్ వస్తుంది, అసలు ఆ సెన్సేషన్ అవంతా ఏమైపోతుందంటే బెడ్ రీడన్లోకి వెళ్ళిపోయినట్టు అయిపోతుంది మేడం.
అలా అయిపోయిన సిచ్యువేషన్లో మనం ఇట్లా ఫేస్ చేసాం కదా, ఇలా ఫేస్ చేసినప్పుడు ఇంక ఇది డాక్టర్ ఫైనల్గా ఎక్కడికి పోయినా ఒక ఆశ అనేది ఉంటుంది. ఏ డాక్టర్ దగ్గరికి పోయినా వీళ్ళ దగ్గర బాగవుతుందేమో బాగవుతుందేమో అనేటువంటి ఆశ ఉంటుంది. ఆ లాస్ట్ ఫైనల్గా ఆమె క్యూర్ అవ్వదమ్మా, వచ్చినప్పుడు ఫేస్ చేయాల్సిందే మైగ్రేన్ హెడేక్ అనడంతో ఎలా మన పరిస్థితి అనేటువంటి ఒక బాధ ఎక్కువ అయిపోయింది మేడం. అంటే ఏదన్నా ఒక ఆలోచన వచ్చింది అంటే ఇంకొంచెం ఎక్కువైపోతుంది. మరి అక్కడ ఏడవల్లంటే కూడా ఏడిస్తే ఇంకొంచెం ఎక్కువైపోతుంది. దాన్ని బయటకి వ్యక్తపరచలేము, లోపల పెట్టుకోలేము. అది వర్ణనాతీతం మేడం ఆ బాధ, మైగ్రేన్ హెడేక్ అనేది. అలా ఉంటూ ఉండంగా మరి ఇక్కడ బాగా అవ్వదు అనేసినప్పుడు ఏమన్నా ట్రీట్మెంట్ ఉందంటే ఏం లేదు, గుడ్డిగా 3 మంత్స్కు ట్యాబ్లెట్స్ ఇవ్వడమే కోర్సు. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళడమే, యథా రాజా తథా ప్రజ అయిపోతుంది. అలా ఉండంగా మా పక్కింటి ఆవిడ, మా పాప వాళ్ళ పాప చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట, లోయర్ క్లాస్ నుంచి.
ఓకే.
వాళ్ళ మదరు వీళ్ళ స్కూల్లో లిటిల్ రోస్ ఇంగ్లీష్ మీడియంలో వర్క్ చేసేది, నిర్మలా అక్క అని. వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళు మేడం ఇంకా స్కూల్కి వచ్చిన వాళ్ళకి అందరికీ వీళ్ళు బాగా ధ్యాన ప్రచారం చేసేవాళ్ళు కదా, పిరమిడ్స్ అంటే ధ్యానం అంటే ఆనాపానసతి అని. అలా ఆవిడ ఒకరోజు నాకు, వాళ్ళకి తెలుసు మేము 13 సంవత్సరాలు వాళ్ళు మేము ఒకే చోట ఉండేవాళ్ళము. ఇలా చెప్తూ ఉంటే అప్పుడు ఆ అక్క ఉన్నింది, పిరమిడ్ మెడిటేషన్ అంట ఇట్లా లిటిల్ రోస్లో రాధికా మేడం గోపాలకృష్ణమూర్తి వాళ్ళు చేపిస్తున్నారు, నేను అక్కడికి పోయే వస్తూ ఉన్నాను అనేసి అని చెప్పింది ఆవిడ. సోమవారం రోజు అని చెప్పింది మేడం. మనకు ఎప్పుడు సెంటిమెంట్స్తో ఉంటాం కదా, రేపు మంగళవారం కదా, మంగళవారం అంతా వద్దు, ఏ పని చేసినా మంగళవారం శుక్రవారం చేయకూడదు, రాహుకాలం యమగండాలు అనే సెంటిమెంట్స్లో ఎక్కువ ఉంటాం కదా. సరే ఈ రోజు సోమవారం, ఈ రోజే పోయి వెతికేసి అడుగు పెట్టే వచ్చేయాలి, ఈ రోజే స్టార్ట్ చేసేయాలి సోమవారం కాబట్టి, రేపు మంగళవారము వద్దు అన్నట్టు పోయినాను, వెతికినాను వెతికినా నాకు ఎక్కడా కనపడలేదు మేడం, సెంటర్ కనపడలేదు. మళ్ళీ మంగళవారమే వెళ్ళాను. ఇది ఇంకా రోజులు తిథులు నక్షత్రాలంతా చూస్తే కాదు, ఇప్పటికి 10 సంవత్సరాలుగా నరకం అనుభవించాము, ఎంత తొందరగా మనకి ఇది మార్గం కనపడిందో అప్పుడే వెళ్ళి దాన్ని చూసుకోవాలన్నట్టు మంగళవారం రోజునే సెంటర్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు మాకు బ్రాహ్మణ్ స్ట్రీట్లో సెంటర్ ఉండేది, మేడము సారు ఇంకా వేరే వాళ్ళంతా కూడా ఆర్గనైజ్ చేసేవాళ్ళు. తర్వాతనే గాంధీ రోడ్లో లిటిల్ రోస్ స్కూల్లో Gautam Buddha pyramid health care centre ఒక అద్భుతమైన సెంటర్ మాకు ఓకే అయ్యింది. అలా అక్కడికి వెళ్ళినప్పుడు ఇట్లా పిరమిడ్స్లో కూర్చొని ధ్యానం చేస్తే రాహుకాలం లేదంట, యమగండం లేదంట, ఏ రోజు ఏమి లేదంట, ఎప్పుడైనా చేయొచ్చంట, ఎక్కడైనా చేయొచ్చంట, ఇదంట నాకు మేడం వాళ్ళు చెప్పారు అనేసేటప్పటికి సరే ఇంకా అవన్నీ చెప్పినా కానీ నా లోపల ఎక్కలేదు, వెళ్ళాను. సరే ఇంక ఇట్లా కాదని మంగళవారం రోజునే వెళ్ళాను. వెళ్ళినాను మేడం, నిజంగా వర్ణించలేని లేని ఇన్సిడెంట్ అనమాట ఆ సెంటర్లో. ఇంతవరకు నేను పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లోకి అడుగు పెట్టక ముందు ఎప్పుడు నేను అలాంటి ఎన్విరాన్మెంట్ నేను చూడలేదు మేడం.
ఓకే.
ఎంత అద్భుతం అంటే పోతానే పత్రి సార్ యొక్క పెద్ద పోస్టరు, ఆ సారు హెడ్ నుంచి కనబడుతుంది, ఐస్ సార్ యొక్క ఐస్, ఆ ఎనర్జీస్‌లో ఏమో అయిపోయింది మేడం. నా మైండ్ అంతా, నేనంతా అసలు ఎంత తన్మయత్వంలోకెళ్ళిపోయానంటే ఆ రోజే అక్కడే సార్ యొక్క గాత్రంతో వోకల్ సంగీతము, మధ్య మధ్యలో ఫ్లూటు, సారు గైడ్ చేస్తూ అక్కడుండేటువంటి అగరబత్తులు స్మెల్లు, ఆ పిన్ డ్రాప్ సైలెంటు ఇదంతా చూసి నాకున్న రోగాన్ని కాస్త పూర్తిగా మర్చిపోయాను మేడం.
హ్మ్. ఓకే.
ఆ సెంటర్‌లోకి వెళతానే అంతగా అలా ఉంది సెంటరు. నిజంగా భూమి మీద స్వర్గం ఎక్కడన్నా ఉందంటే పిరమిడ్ సెంటర్స్‌లోనే ఉంది అనేది నాకు అర్థమైపోయింది మేడం.
హ్మ్.
ఎంత పీస్ ఆఫ్ మైండ్ అంటే అంత పీస్ ఆఫ్ మైండ్. సరే, అదే ఫస్ట్ టైం నేను పిరమిడ్స్ అంటే చూడడం. అంతవరకు ఏదో పిరమిడ్‌లంటే ఏమో తెలీదు. వరుసగా పిరమిడ్‌లు ఎన్నున్నాయంటే అన్ని పిరమిడ్‌లున్నాయి. మరి అక్కడ వెళ్ళి ఇట్లా కూర్చొని చెయ్యాలంట అని చెప్పేటప్పటికి పిరమిడ్‌లో కూర్చొని 3 మంత్స్ నాన్ వెజ్ తింటూ ధ్యానం చేశాను మేడం.
ఓకే. నాన్ వెజ్ తింటూ ధ్యానం చేశారు.
అంటే నాన్ వెజ్ నేను ఆల్రెడీగా పెళ్లి కాకముందు నుంచి 7th class నుంచి వెజిటేరియన్, సత్యసాయిబాబా డివోటీని నేను.
హ్మ్.
కానీ పెళ్ళైన తర్వాత పేరెంట్స్ మనకు నేర్పించేది ఏమంటే అబ్బాయి చెప్పినట్టు వినాలి, హస్బెండ్ చెప్పినట్టు వినాలి. అన్నీ వాళ్ళు అట్లా నూరిపోసి పంపిస్తారు కాబట్టి అప్పుడు ఒక భయము పెళ్ళవుతానే. ఇంక తినమన్నారు కాబట్టి చాలా నేను ఇబ్బంది పడినాను.
అయిష్టంగానే తినేవాళ్ళు.
చాలా అయిష్టంగా. అది లోపల దాని యొక్క ఎందుకు తినకూడదనేది వాస్తవం అయితే తెలీదు గానీ, నేను 7th క్లాస్‌లోనే ఇట్లా తినకూడదు అంటానంటే తక్షణమే ఆపేసాను.
హ్మ్.
అసలు వెజిటేరియన్ ఫ్యామిలీ కాదు, నాన్ వెజిటేరియన్ ఫ్యామిలీలో ఉంటూ ఎంతో బలవంతం చేశారు. మా అన్న, మా నాన్న వాళ్ళు తల పట్టుకొని నోట్లో కూడా పెట్టారు, ఉంచేశాను అప్పట్లోనే.
హ్మ్.
అట్లా ఉన్నిందాన్ని వీళ్ళు ఇలా చెప్పి పంపిస్తే నేను ఇంక హస్బెండ్ దగ్గరకొచ్చినప్పుడు పెళ్ళైన రోజే తినడం జరిగింది.
హ్మ్.
ఇంగా అలా కొన్ని సంవత్సరాలు జరిగిపోయింది. ఇలా ఇది నన్ను మైగ్రేన్ హెడేక్, అందుకే నేనెప్పుడు కృతజ్ఞత చెప్పుకుంటా, క్లాప్స్ కొట్టుకుంటా మైగ్రేన్ హెడేక్. ఈ రీజన్‌తోనే నేను మెడిటేషన్ సెంటర్‌లోకొచ్చా.
హ్మ్.
లేకుంటే అంతవరకు ఒక స్ట్రాటజీ సింబల్ అన్ని విధాలా బాగున్నాము, మంచిగా అదేదో మంచి ఫుడ్ అనుకున్నాము, ఏమిటికి కొదవలేదు, అలా ఉన్నాం గదా అనేసి ఉండిపోయింది అదేనేమో. ఎప్పుడైతే ఈ మైగ్రేన్ హెడేక్ రావడము, అక్కడ వెళ్ళడము జరిగిందో అప్పటి నుంచి తినడం స్టార్ట్ చేశాను. హెడేక్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇట్లా ధ్యాన పరిచయం అయింది. మరి అప్పట్లో నాన్ వెజ్ తినకూడదని అంత స్ట్రిక్ట్‌గా ఎవరు చెప్పలేదు.
హ్మ్.
మరి ధ్యానం అంటే బాగా ఏ రోగమైనా బాగవుతుందని చెప్పడం జరిగింది. కానీ తింటూ అలా 3 నెలలు చేశాను. కానీ ప్రతి ఎవ్రీ సండే మాకు సీనియర్ మాస్టర్సు సెంటర్‌కొచ్చి ధ్యానం క్లాసెస్, ఫుల్ డే క్లాసెస్ చేసేవాళ్ళు. ప్రతి క్లాసు వినేదాన్ని. చాలా తపన నాకు. ధ్యానం అంటే, ఒక స్పిరిచువాలిటీ అంటే చాలా చాలా తపన. మరి అలాంటి క్లాసెస్ చెప్తూ ఉన్నప్పుడు వినేదాన్ని. ఇట్లా నాన్ వెజ్ తినకూడదు, అది మాంసం అనేది ఆహారం కాదు అనేసేటప్పుడు చెప్తూ ఉంటే వినడం వల్ల నాకేమైందంటే, ఓహో! నాన్ వెజ్ తినకూడదన్నారు కదా! పైగా నాకు 10 సంవత్సరాలుగా డాక్టర్ దగ్గర బాగా కానీ తలనొప్పి పిరమిడ్ మెడిటేషన్‌లో బాగవుతుందన్నారు.
హ్మ్.
3 నెలలుగా చేస్తున్నాను. మరి ఎక్కడ నాకు బాగా అవ్వలేదు కదా!
హ్మ్.
ఈ వచ్చిన మాస్టర్స్‌ని ధైర్యం చేసి క్వెషన్ ఏసిన.
హ్మ్.
వేస్తే అప్పుడు సార్ అడిగినారు, సార్ 3 నెలలుగా ధ్యానం చేస్తున్నాను, చేస్తూ ఉంటే మరి బాగా అవ్వలేదు, మరి దీంట్లో బాగా అయిపోతుంది అన్నారు, 10 సంవత్సరాలు డాక్టర్ల దగ్గరికి తిరిగాను సార్, నాకు ఇదే ఫైనల్ అవకాశం అంటే అప్పుడు ఆయనకి డౌట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు చేస్తున్నారమ్మా అన్నారు.
హ్మ్.
1 hour 1.5 hour అట్లా చేస్తూ ఉంటాను సార్ అన్నారు.
హ్మ్.
ఫుడ్ గురించి అడిగారు, నాన్ వెజ్ తింటారమ్మంటే తింటాను సార్ అన్నారు.
హ్మ్. హ్మ్.
గుంతకల్లు మురళీధర్ సార్ మేడం, నాకు చాలా బాగా గుర్తుండిపోయింది ఆ సారు.
ఓకే. హ్మ్.
ఆ సార్ని అడిగితే సార్ ఇచ్చిన సజెషన్ అనమాట, మార్నింగ్ 1.5 hour, night 1.5 hour ధ్యానం చేయమ్మా, without non veg. Non veg అనేది కంప్లీట్గా ఆపేయాలమ్మా, అది ఆహారం కాదు అని చెప్పడంతో నాకు అప్పటికే అసలు నేను బ్రతుకుతూ ఉన్నా కానీ అసలు ఎలా బ్రతుకుతున్నాము, ఇలా ఎలా ఎన్ని సంవత్సరాలు బ్రతకాలి ఇలా అని అనుకుంటూ క్వశ్చన్స్ వేసుకునేదాన్ని. ఈ ఫుడ్డే వద్దు, మనం బాగుండాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాగుండాలి, మనకు రోగాలు బాగైపోయి మనం హాయిగా ఉండాలి, కానీ ఆ ఫుడ్తో మనకు సంబంధం లేదన్న ఆ సార్ చెప్పతానే ఆపేశాను నన్ను.
హ్మ్.
ఎప్పుడైతే ఆ సజెషన్ తీసుకున్నానో అర్థమైందో అప్పుడు అర్థమైంది. ఆయన ఇంకొక విషయం చెప్పారు మాస్టర్స్, నాకు మైగ్రేన్ హెడేక్ ఉండి 10 సంవత్సరాలు డాక్టర్ల దగ్గర తిరిగాను కదా, లాస్ట్లో కూడా నేను ఎందుకు వచ్చాను పిరమిడ్ సెంటర్కి ధ్యానానికి, నన్ను నేను ఈ రోగం బాగా చేసుకోవడం అనేటువంటి ఉద్దేశంతోనే కానీ ఇంకేం తెలీదు, బాగా చేసుకోవాలని వచ్చా.
హ్మ్. హ్మ్.
మరి ఇంకా మిగతా జీవులన్నీ కూడా వాటిని తింటూ మనం ధ్యానం చేస్తే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాము. అవిటి పరిస్థితి ఏంటి? నాకు కొన్ని రోజుల తర్వాత వచ్చిన అవగాహన మేడం.
హ్మ్.
మనం తింటూ ధ్యానం చేస్తున్నాము అంటే మన కోసం మనం ఎంత వెంపర్లాడతాం కదా, బాగా చేసుకోవాలి, మనం బాగుండాలి. అవిటి పరిస్థితి మనం తింటేనే వాటిని వండుతారు, వండే వాళ్ళు ఉంటేనే తీసుకొస్తారు, తీసుకొచ్చే వాళ్ళు ఉంటేనే ఆవిటి ఇది అలా పోతుంది కదా.
హ్మ్. హ్మ్.
మరి ఇవన్నిటికీ మూలం ఎక్కడుంది? తినే వాళ్ళు ఎప్పుడైతే ఆపుతారో అన్నీ ఆగిపోతాయి, బంద్ అవుతాయి కదా. అందులో మనము ఒక చిన్న మనది కూడా ఉంది కాబట్టి మనం ఆపాలి, ఈ ఆహారం కాదు, మనకు రోగం బాగా చేసుకొని మనం బాగుండాలనేటువంటి అవగాహన ఎప్పుడైతే వచ్చిందో సార్ చెప్పిన సజెషన్కు నాకు వచ్చిన అవగాహనకు వెంటనే ఆపేయడం జరిగింది. ఎప్పుడైతే 2-3 అవర్స్ సార్ చెప్పారు కదా మేడం, 3 అవర్స్కి నాకు బాగా అవ్వలేదు మేడం.
హ్మ్. ఓకే.
ఎందుకు బాగా అవ్వలేదంటే అప్పటికే బాగా క్లాసెస్ వినేదాన్ని, కర్మ సిద్ధాంతం గురించి చాలా బాగా చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ కర్మ సిద్ధాంతం గురించి చెప్పేటప్పుడు మన అకౌంట్లో ఎంత ఉందో కర్మ ఎంత ఉందో తెలీదు, అది ఎవరికి తెలుసు, మనల్ని గురించి మనకే తెలీదు.
హ్మ్.
అలాంటి కర్మలో భాగంగా నేను 3 గంటలు ధ్యానం చేస్తే బాగవుతుందా అంటే బాగలేదు, బాగవ్వలేదు అన్నప్పుడు పెంచుకోవాలి పెంచుకోవాలి, బాగా అయ్యేంత వరకు ధ్యానం చేయాలని చెప్పడంతో మళ్ళీ మళ్ళీ నేను వెంటనే మళ్ళీ క్వశ్చన్స్ వేయకుండా ఇలా క్లాసెస్ వినడంతో నాకు అవగాహనతో రోజుకు 6 hours 7 hours per day ధ్యానం చేయడంతో వెజిటేరియన్గా మారిన తర్వాత నాకు మైగ్రేన్ హెడేక్ అనేది క్యూర్ అయింది మేడం.
ఎంత టైం పట్టింది మేడం?
నాకు 6 hours 7 hours per day చేస్తూ 3 months.
Okay. 3 మంత్స్‌లో.
అంటే ఫస్ట్ 3 months అలా చేశాను.
హ్మ్.
అది ఎంత వృధానే కదా! కుండకు హోల్ పెట్టుకొని బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి ఇంతకు మించి ఏం దొరకదు మేడం. పోస్తే అవి ఏం ఉంటాయో ఉండవు కదా!
అవును.
అలానే నేనేమో ధ్యానం చేశాను, చాలా ఆనందంగా ఉంది. అక్కడికి ఎన్విరాన్మెంట్కి వెళ్ళిపోతే చేయడం అయితే చేస్తున్నాను, బాగానే ఉంది, కానీ బాగవ్వలేదు, హెడేక్ బాగవ్వలేదు. మరి ఇలానే ఉంది, పిరమిడ్ సెంటర్ అంట బాగవుతుంది అన్నారు, మరి నాకు బాగోలేదంటే ఏమో పెద్దగా నేను పోయి క్వశ్చన్ వేస్తే సార్ ఇప్పుడు ఇచ్చిన దానికి సమాధానం చెప్పిన దానికి చేస్తే మళ్ళా తన తర్వాత 3 months madam ఎప్పుడైతే ప్యూర్ వెజిటేరియన్గా మారానో, రోజుకు 6 గంటలు 7 గంటలు ధ్యాన సాధన చేశానో అప్పుడు బాగైంది.
ఓకే.
అంటే నాకు ఈ 3 గంటలు సరిపోదు. ఒక రోగం వచ్చిందంటే ఒక చిన్న ట్యాబ్లెట్, డోస్ ట్యాబ్లెట్ మనకి ఎగ్జాంపుల్కు మనం అవే అనుకుంటాం కదా, సరిపోదన్నప్పుడు డోస్ పెంచుకుంటాం. ఎలా పెంచుకుంటామో అలాగనే ధ్యాన సాధనా సమయం ఎప్పుడైతే మనం పెంచుకుంటామో అప్పుడు రోగం బాగైపోతుంది అనేటువంటి అవగాహన రోజుకు నేను ఇంకా డిసైడ్ అయిపోయినా, ఎన్ని గంటలు అన్నావు కానీ ఇంకా లైఫ్లో మనం దీన్ని బాగా చేసుకోవాలంటే ఏకైక మార్గం ధ్యాన మార్గం అనేది చిట్ట చివరి అవకాశం మేడం నాకు. అలా వెళ్ళి నేను వెజిటేరియన్గా మారిన తర్వాత రోజుకు అన్ని గంటలు ధ్యానం చేసిన తర్వాత నాకు మైగ్రేన్ హెడేక్ క్యూర్ అయిపోయింది. ఇంతవరకు మళ్ళా నాకు మైగ్రేన్ హెడేక్ సింటమ్స్ కానీ వెళ్ళింది కానీ 3 months కోర్సులు వాడడం కానీ ఏమీ బంద్ మేడం.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక టాబ్లెట్ కూడా వేసుకోలేదు.
ఏం అస్సలు లేదు మేడం. మైగ్రేన్ హెడేక్ ఆ కోర్సులు అనేటివి ఆడికి బంద్ మేడం, కంప్లీట్. అలా అంటే ఇక్కడ నేను అనుభవపూర్వకంగా ఈ అనాపానసతి ధ్యానంలో ఈ రోగాన్ని నేను బాగు చేసుకోవడం నాకు ప్రాక్టికల్ లైవ్ ఎగ్జాంపుల్. అనుభవమే జ్ఞానం కదా. ఈ అనుభవ జ్ఞానాన్ని నేను అందరికీ పంచాలి. అప్పటికే క్లాసెస్ ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి చెప్పేవాళ్ళు. మరి ఇలా చెప్తున్నారు కదా, నాకు చాలా తపన, నేను తెలుసుకున్నా. అప్పటికే పత్రి సార్ చెప్పారు, మీకు ఎంత తెలిసింటే అంత చెప్పండి, ఏ తెలిసింటే ఏ చెప్పండి, బి తెలిసింటే బి చెప్పండి, నీకెంత తెలిసింటే. అప్పటి నుంచి కూడా నాకు తపన ఎక్కువ. టీచింగ్ ప్రొఫెషన్ నాకు చాలా ఇష్టం. ఆల్రెడీగా నేను school teacher, English medium school టీచర్గా ఉండేదాన్ని. మైగ్రేన్ హెడేక్ వల్లనే నేను ఆగిపోయాను. మరి అందరూ బీఈడీలు చేశారు, నేను బీఈడీ చేయలేదని కూడా చాలా సఫర్ అయినా. కానీ ఏదో ఉంటుంది దీనికి రీజన్, ప్రతిదానికి మంచి కార్యకారణ సిద్ధాంతం ఉంటుంది కదా. ఇప్పుడు ఫీల్ అయ్యేది ఆపేసినాను మేడం. వాళ్ళందరూ ఎంప్లాయర్స్ అవ్వచ్చు కాక నేను అద్భుతంగా ధ్యానం టీచర్ అయ్యానని నేను చాలా గ్రేట్గా చెప్పుకుంటాను.
ఓకే.
పిరమిడ్ మాస్టర్గా ఒక పత్రిజీ యొక్క శిష్యురాలుగా నేను ఇలాంటి అద్భుతమైన మార్గంలో రావడానికి నేను బీఈడీ చేయలేదు. నాకు దానికన్నా ఇది ఇప్పుడు సరైన టీచర్ ప్రొఫెషన్లో ఉండానని నేను అనుకుంటాను మేడం. అలా నేను అప్పటి నుంచి కూడా దానిపైన అంత విశ్వాసం, పిరమిడ్ మెడిటేషను, ఆనాపానసతి అంటే ఇంత అద్భుతంగా నా ప్రాక్టికల్గా 3 నెలల్లో నేను బాగా చేసుకున్నాను కదా. అప్పటి నుంచి కూడా అందరికీ చెప్పాలన్న తపన అప్పుడు పెరిగింది మేడం. అంతవరకు నేను మైగ్రేన్ హెడేక్ బాగా చేసుకుంటే చాలు ఇంతవరకే ఉన్నాను. అప్పటి నుంచి పెరిగింది మేడం. నాకు బాగా అయింది. ఇంక అప్పటి నుంచి అంతకుముందు దాంతో అదే కాకుండా మంత్లీ మెన్సెస్ ప్రాబ్లమ్ అయినప్పుడు అది ఇంకొక నరకంలాగా ఉన్నాను. ఆటోమేటిక్‌గా ఇందులో అది పోయేసింది మేడం.
ఓకే.
అది ప్రాబ్లమ్ బాగా క్యూర్ అయిపోయింది. మైగ్రేన్ హెడేక్ బాగైంది. అప్పటి నుంచి కూడా ఈ రోజుటి వరకు ఎప్పటికీ కూడా నేను ఈ భూమి మీద జీవిస్తున్నానంటే, నా జీవన ప్రణాళిక ఎందుకన్నా ఉంది అంటే పిఎస్ఎస్ఎంలో గురువుగారి యొక్క ఆశయాల్ని ఇంకా ముందుకు తీసుకొచ్చేదానికి మాత్రమే నేను ఉండాను అనేది నాకు అర్థమైపోయింది. నేను రీబర్త్ తీసుకున్నది కూడా చాలా అద్భుతమైన ఎక్స్‌పీరియన్స్ కూడా నాకు అది ఉంది. ఎంత అద్భుతమైంది ఈ ధ్యానము, ఎన్ని అనుభవాలు పొందాము, మాస్టర్స్ ఎన్ని మనకు వాయిస్ మెసేజెస్ ద్వారా మనకి ఎన్ని ఇచ్చారు అనేది చాలా అద్భుతంగా నేను విన్నాను. విని అనుభవ జ్ఞానంతో ఆ రోజు నుంచి ఎప్పటికీ ఇంక నేను చెప్తూనే ఉంటాను. అందుకు నాకు సర్వీస్, సర్వీస్, సర్వీస్ అంటే అంత ఇష్టం మేడం.
మరి సర్వీస్‌లో భాగంగా మీరు మొట్టమొదటి చేసిన సర్వీస్ ఏంటి?
అందుకు
మీరు ఎలా చేస్తున్నారు? అంటే ఆఫ్‌లైనా? ఆన్‌లైనా? ఎలా ప్రారంభించారు?
ఫస్ట్‌లో ఆఫ్‌లైన్ ద్వారానే వచ్చింది మేడం.
హ్మ్.
మాకు చిత్తూరులో సీతా మేడము 2010లోనే నేను ధ్యానంలోకి వచ్చింది. అప్పుడే ఆవిడ పరిచయం అయిందనమాట.
హ్మ్.
సెంటర్‌కొచ్చింది. సెంటర్‌కొచ్చి ఆవిడ ధ్యానం చేస్తా ఉండింది. నేనేమో పెద్దగా నేనేం బాగా సీనియరు ధ్యానంలో అనుకునేదాన్ని. అంటే ఫస్ట్ నుంచి కూడా కొంచెం నాకు ఒక ప్రౌడ్ అనేది ఉండేది మేడం వాస్తవము. అది ధ్యానంతో పోయింది. వాస్తవాలు తెలుసుకున్నాక ఆవిడొచ్చేది అండి, ఈవిడెవరో కొత్తగా ఉందే, కొత్తగా ధ్యానంలోకి వచ్చింది అన్నట్టు. అట్లా పోతూ ఉంటే నేను వచ్చి ఒకసారి అక్కడ వచ్చి ధ్యానం చేసేసి వచ్చి రిసెప్షన్‌లో కూర్చున్నాను. సీతా మేడము అప్పుడు తెలీదు ఆవిడ నాకు.
హ్మ్.
ధ్యానంలో కూర్చోంటే ఆవిడతో పోయి మాట్లాడు, ఆవిడతో పోయి మాట్లాడని మేడంకి ఇంట్యూషన్ వచ్చిందంట.
హ్మ్.
కూర్చొని ధ్యానం చేస్తుంటే పోయి మాట్లాడు, మాట్లాడని వచ్చిందంట. అంతే తను వచ్చింది. వచ్చింది అసలు నేనేం పలకరించలేదు తను. తనే వచ్చి నాతో పలకరించిందనమాట.
హ్మ్.
పలకరిస్తే ఎప్పటి నుంచి ధ్యానం చేస్తున్నారు, ఏమి ఎట్లా అనేది. అట్లా నేను ఆవిడ అడిగిన దానికి నేనేం అంతగా
ముక్తసరిగా ఆన్సర్స్ ఇస్తున్నారు. హ్మ్.
చెప్పింది. నేను అడగడంతో ఇట్లా చేస్తున్నాను. ఈవిడకేంటి నేను ఎప్పటి నుంచి ధ్యానం అంటే తెలీదు కొత్త, అదే ఇయర్‌లోనే ధ్యానంలోకొచ్చింది.
అదే. హ్మ్.
నేనెప్పుడు ధ్యానంలోకొస్తే ఏంటి, ఏమి అనేసని నేను అలా అనుకుంటూ తనకు సమాధానం చెప్పడం జరిగింది. అలా రోజు తనతో మాట్లాడుతూ ఉంటే చాలా అద్భుతమైన వర్డ్స్ పత్రిజీ గురించి అప్పుడే నేను మేడం ఆమె దగ్గరే సార్ అంటే ఏంటి? సార్ విలువలేంటి? ఆయన ఏంటి అనేది ఆవిడ ద్వారా నేను నేర్చుకున్నాను మేడం.
ఓకే.
తెలుసుకున్నాను. చాలా అవగాహన నాకు ఆవిడ ద్వారా వచ్చింది. అలా ఆవిడతో కలిసి 2010 ఎండింగు 11 అంతా చిత్తూరులో ఇంటింటి ధ్యానాలు, స్కూల్స్‌లో, కాలేజెస్‌లో ఆవిడతో పోయి తిరిగినట్లు అస్సలు ఎట్లా తిరిగినామంటే మామూలుగా తిరగలేదు మేడం.
హ్మ్.
ప్రతి కాలేజీకు నేను రూట్ చూపిస్తాను. తన దగ్గర సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది.
హ్మ్.
నాకు రూట్ తెలుసు. చిత్తూరు కదా! నేను లోకల్ కదా!
హ్మ్.
తను హైదరాబాదు, తనకు కొత్త.
తన బైక్ ఎత్తుకుంటుంది. ఇంకా నేను ఆవిడతో కూర్చుంటే ఇట్లా పోవాలి, ఇట్లా పోవాలి, నేను రూట్ చెప్తూ ఉంటే పలానా కాలేజు, పలానా స్కూలు అనేసి అని వెళ్ళి చూపిస్తూ ఉంటే ప్రతి కాలేజీ, ప్రతి స్కూలు తిరిగేశాం మేడం. అలా ధ్యాన ప్రచారం ఆఫ్లైన్లో తన ద్వారా జరిగింది. మళ్ళా రాధికా మేడం వాళ్ళు మేమందరూ కలిసి తను కూడా ఇన్వాల్వ్మెంట్తో, సీతా మేడం ఇన్వాల్వ్మెంట్తోనే మొట్టమొదటిగా చిత్తూరులో తను ఉన్న ఏరియా కొంగారెడ్డిపల్లి చిత్తూరులో అక్కడే ఇంటింట ధ్యానం అనేది జరిగింది.
ప్రారంభించారు.
అక్కడే గుణవతి మేడం పరిచయం అయింది మాకు.
ఓకే.
మాకు గుణవతి మేడం చిత్తూరులో ఉంది కానీ మాకు తెలీదు, చిత్తూరులో ఉండే మాకే తెలియదు. అక్కడ కూడా అక్కడ ఆమె ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటే అక్కడ సెంటర్ ఉంది, ఓషో రజనీష్ ధ్యాన మందిరం అని కొంగారెడ్డిపల్లిలో వాళ్ళ ఇంటికి దగ్గర, అక్కడ వాళ్ళందరూ కలిసేవాళ్ళు అనమాట. అట్ట కలిసినప్పుడు గుణవతి కూడా అక్కడ రావడం జరిగింది. అట్లా ఆవిడకి పరిచయం జరిగింది. ఆవిడ ద్వారా ఇంటింట ధ్యాన ప్రచారం అంతా గుణవతి ద్వారా ఆ పక్కంతా అయింది. ఆవిడే మెయిన్ రీజన్ సీత ఆవిడని పట్టుకొని.
ఓకే.
అప్పుడు నేను ఇంకా ఆల్రెడీగా పరిచయం అయ్యాను కదా సీతకి. అప్పుడు ఇంటింటి ధ్యానానికి మీరు కూడా ఒకరోజు చెప్పాలి మేడం కొత్త వాళ్ళు అనేసి అంటే, నేనే కొత్త, ఇంకా నేనేం చెప్తాను అంటే మీ అనుభవం ఏదైతే ఉందో మైగ్రేన్ హెడేక్ బాగా చేసుకున్నారు కదా అవంతా వచ్చి చెప్పండి అంటే, మొట్టమొదటిగా అసలు మామూలు భయం కాదు మేడం. అట్లా వెళ్ళి వాళ్ళ ముందర కూర్చొని, అప్పుడు ఒక మాస్టర్గా వాళ్ళందరూ కింద కూర్చుంటే మనకు ఒక చైర్ వేసి కూర్చొని పెట్టి ధ్యాన అనుభవాలు అంటే ఎలా వచ్చాయో చెప్పాను మేడం. ఎంత స్పాంటేనియస్గా నేను ఇలా చెప్పగలుగుతానా అనే విధంగా నాకు భయం వచ్చింది, కానీ బాగా చెప్పగలిగాను. అలాగా ఆఫ్లైన్ క్లాసెస్ మొట్టమొదటిగా 2010లో ఆవిడ ద్వారా జరిగింది. ఇక్కడ మాకు రాధికా మేడం గోపాలకృష్ణమూర్తి చిత్తూరులో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ మొత్తం కంప్లీట్గా అలా స్టార్ట్ చేసుకున్నాం మేడం. అప్పుడు 2011లో 2012 లోపల మనకు అక్కడ కాస్మిక్ సంబరాలు స్టార్ట్ చేసే లోపల ఒక రేంజ్లో జరిగినాయి మేడం ధ్యాన ప్రచారాలు. ఒక స్కూల్స్ వదలలేదు, కాలేజెస్ వదలలేదు, ఇండ్లు వదలలేదు, డోర్ టు డోర్ తిరిగాము, ర్యాలీలు చేసాము. చాలా అద్భుతంగా వీళ్ళ యొక్క పర్యవేక్షణలో రాధికా మేడం, గోపాలకృష్ణమూర్తి, సీతా మేడము నాకు వీళ్ళు చాలా అద్భుతంగా మార్గం చూపించారు. వీళ్ళని నేను పట్టుకున్నాను. అద్భుతంగా ధ్యాన ప్రచారం అలా ఆఫ్లైన్లో అలా చేయడం జరిగింది మేడం. పత్రి సార్ ఒక మాట చెప్పారంట, 2012 తర్వాత గోదావరి ఒడ్డున నీళ్ళు అమ్ముకునేట్టు ఉంటుంది, దాని తర్వాత ధ్యాన ప్రచారం ఏదన్నా ఉంటే విస్తృతంగా ఇప్పుడు చేయాలి. 2012లో అన్న 11 అన్నారు, 12 లోపల ఎందుకు అన్నారనేది 12 వచ్చిన తర్వాతనే తెలిసింది.
ఓకే.
అప్పుడే తెలిసింది, ఓహో ఇందుకు అన్నారా సార్ అని. మొత్తం మూల మూలకి చేరిపోయింది కదా.
అవును.
అలాగా అప్పుడు ఆ మాట ఇలా చెప్పడము, ఆ మాట కూడా సీతా మేడమే చెప్పారు, మేడం ఇలా అంటాను. అబ్బా ఆ మాట ఎంత లోపలికి వెళ్ళిందంటే మేడం ఇంకా పరుగులే పరుగులు. అంత అద్భుతంగా ధ్యాన ప్రచారము ఆఫ్లైన్లో 2011-10 ఎండింగ్ నుంచి అద్భుతంగా చేశాం మేడం.
అలా ఇంటింటి ధ్యాన ప్రచారాలు, క్లాసెస్ కండక్ట్ చేస్తూనే ఉండంగానే మనకు కాస్మిక్ సంబరాలు 2012 వచ్చింది. మరి ఇట్లా మేము వెళ్తా ఉండాము. ఇంకా ఒక 3-4 డేస్ ఉంది. ఇది మీరు కంప్లీట్ చేయాలని కొత్త వాళ్ళకే అలాట్ చేసి ఆ 7 డేస్ సప్తాహాన్ని కంప్లీట్ చేపిచ్చేసి వాళ్ళ ద్వారా వాళ్ళకి చెప్పి మేము ఆ కడ్తాలకు రావడం జరిగిందనమాట.
ఓకే.
అలా జరిగింది.
సో మరి మేడం, మీరు తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది, PMC వాళ్ళు పెడుతున్నారు అని విన్నప్పుడు మీకు ఏమనిపించింది? ఎందుకంటే మీరు ఇంతకుముందు కడతాలకి రావడం అలా జరిగేది కదా. సో మీ ఊరికే యజ్ఞం వస్తుంది, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అసలు తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం అంటానే నాకు సార్ గతంలో 7 రోజులు సప్తాహం పెట్టారు కదా, అది గుర్తొచ్చేసింది మేడం.
అప్పుడు మీరు అటెండ్ అయ్యారా మేడం?
అటెండ్ అయ్యాను.
ఓకే.
అసలు రోజు పత్రి సార్తో అది మిరాకిల్స్ మేడం. సార్తో అది జరిగింది ఏదైనా కానీ సార్తో కలిసిన తర్వాతనే తెలుస్తుంది దాని ఏంటి అనేసి అని. ప్రతిరోజు సార్తో కలవడము, మాట్లాడడము, ఆ ధ్యాన మహాచక్రం ఎలా ఉంటుందంటే స్వర్గం మేడం. అది ధ్యానులకే అర్థమవుతుంది, పిరమిడ్ మాస్టర్స్కే అర్థమవుతుంది. ప్రతిరోజు హ్యాపీగా సార్ ముందర కూర్చొని ఒక 3 అవర్స్ మెడిటేషను ఎంతో అద్భుతంగా విశ్వ కళ్యాణం కోసం చేస్తూ ఉంటే ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ అక్కడికి రావడము, పత్రి సార్ వాళ్ళని పక్కన కూర్చొని పెట్టుకొని వాళ్ళ యొక్క సందేశాలు దాని గురించి మాట్లాడుతూ ఉంటే ఎంతో అద్భుతం అనిపించేది. అప్పుడే పత్రి సారు తిరుమలలో వెంకటేశ్వరం దర్శనానికి పోయినప్పుడు కోయివాడు రూపంలో వెంకటేశ్వర స్వామి రావడము, సారు దర్శనము, అదంతా కూడా ఆ 7 డేస్లో జరిగిండేదే మేడం. ఇదంతా కూడా మనము అందరూ తిరుమల దర్శనానికి, వెంకటేశ్వర స్వామి దర్శనానికి పరుగులు తీసి వెళ్తూ ఉన్నారు. నా లోపల స్ట్రాంగ్గా ఒక్కటే అర్థమైంది, వెంకటేశ్వర స్వామి సాక్షాత్ మన ముందరే ఉండారనేది బాగా స్ట్రాంగ్గా నా లోపల వచ్చింది మేడం.
సో ఆ వెంకటేశ్వర స్వామినే పత్రిజీ అంటారు.
ఆయన మన గురువు గారు పత్రిజీ. ఎస్, మళ్ళా డౌటే లేదు మేడం. ఇంకొకటి ఏమంటే సాక్షాత్తు పత్రి సారు ఒక విశ్వరూపం లాగా నాకు వేరే ఎక్స్పీరియన్స్ వాళ్ళు వేరే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారనమాట.
చూశారు.
ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు అలా చెప్తుంటే నాకు ఇలా ఇదైపోయింది మేడం. ఎందుకు అక్కడికి పోతాండము, ఆయన ఇక్కడే ఉండాడు. రియల్లీ 7 డేస్ ఇక్కడే ఉండారంట వెంకటేశ్వర స్వామి, అక్కడ లేరు. ఇలా ఇక్కడ ఉండారంటే నాకు మళ్ళా సారు ఎక్స్పీరియన్స్లో చెప్పడము, వేరే సీనియర్ మాస్టర్స్ ఎక్స్పీరియన్స్లో చెప్పడము నేను విన్న తర్వాత అర్థమైంది. నా లోపల అనిపించింది కరెక్ట్ అని. సాక్షాత్తు పత్రి సార్ రూపంలోనే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొలువై మన ముందర ఉన్నారు, ధ్యానం చేపిస్తూ ఉన్నారు, ఇంకెందుకు అక్కడ పరిగెత్తేది అనేసి అని ఎంత వచ్చిన వాళ్ళంతా పరుగులు తీస్తున్నారు. నేను వెళ్ళలేదు మేడం, సార్ సమక్షంలోనే ఉంటూ నేను ఎప్పుడు సార్ దగ్గరకు వచ్చినాను సార్ను చూసుకుంటూ, సార్ చెప్పింది వింటూ అలా సార్ యొక్క ఆయన దీంట్లో ఉండిపోతాను మేడం కంప్లీట్గా. అలా ఆ ధ్యాన మహా సప్తాహం జరిగినప్పుడు చాలా అద్భుతంగా ఉంది. అది ఆ ఇన్సిడెంట్ అంతా గుర్తుకు రావడం నాకు మళ్ళీ ఇదే సార్ రూపంలోనే ఇదే సార్ జరిపిస్తున్నారు PMC వాళ్ళ రూపంలో. చాలా హ్యాపీ అనిపించింది. అప్పటి నుంచి కూడా మీరు వీడియోలు అడిగితే కూడా అందరికీ ఈ వెంటనే తక్షణమే మీరు ఇలా అడగడం, నేను వీడియో చేసి ఇవ్వడం కూడా జరిగిందనమాట. అది అందరికీ పంపించడము, ఈ విధంగా వీడియో చేసి ప్రతి ఒక్కరు ఇవ్వండి అక్కడ జరుగుతుంది అంటే చాలామంది ఉత్సాహంతో ఉన్నారు మేడం రావాలని. నేను ఎవరినైతే వీడియోలు అడిగారో తిరుమలకి రావస్తే దర్శనము అవుతుంది, ఇట్లా మన ధ్యానము అవుతుంది, చూడాలని ఉంది, రూమ్లు ఏమన్నా దొరుకుతాయా, ఇలా నన్ను అడుగుతున్నారు అనమాట.
ఓకే.
మనము మన PCS ద్వారా ఇట్లా మనం అడిగేటప్పటికి వాళ్ళందరూ కూడా ఇలా అడుగుతుంటే మీకు కంపల్సరీ అన్ని డీటెయిల్స్ ఇస్తాను, నాకు తెలియకపోతే తెలుసుకొని ఇస్తాను, ప్రతి ఒక్కరు రండి, అకామిడేషన్స్ ఉంది, ఒకవేళ మనది లేకపోయినా పబ్లిక్లో దొరుకుతుంది అని చెప్తున్నాను. నాకు ఎంత ఆనందం వేసిందంటే విశ్వ కళ్యాణం మన పర్పస్ ఏంటి మేడం తెలుసుకున్నాం, ఇంకేం లేదు, సార్ యొక్క ఆశయాలే మనవి. మనం వాటిని ముందుకు తీసుకు వెళ్ళే భాగంలో ఎక్కడ ర్యాలీలు జరుగుతున్నా, ఎక్కడ యజ్ఞాలు జరుగుతున్నా, ఎక్కడ చక్రాలు జరుగుతున్నా, ఎక్కడ ఇలాంటివన్నీ జరుగుతుంటే అక్కడ నేనే ఉన్నాను, ఇక్కడ నేనే, ఇది మనదే అని నేను అలా ఫీల్ అయిపోతాను మేడం. అక్కడ నేనే ఉన్నాను అంటే అది జరిగితే మనం ఆనందపడతాం కదా, ఎంత ఆనందము అసలు మాటల్లో చెప్పలేము. మరి అది నేనే కదా జరుగుతుంటే నేను పోకపోయినా అక్కడ నేను ఉన్నాను అన్నట్టు ఎంతో సంబరపడిపోతాను మేడం. మరి ఈ ధ్యాన మహాయజ్ఞం కూడా తిరుమలలో జరిగేదానికి అలా తెలిసినప్పుడు నాకు సార్ గుర్తు రావడం, ఆ సప్తాహం గుర్తు రావడము, ఇంకా సారు ఆ వైబ్రేషన్స్ అప్పుడు ఫిజికల్గా ఉన్నారు, ఇప్పుడు యాస్ట్రల్గా ఉన్నారు. ఆయన ఉన్నారు కాబట్టి ఈ PMC మళ్ళా ధ్యాన మహాయాగము తిరుపతిలో జరుగుతూ ఉంది మేడం, జరుగుతూ ఉంది. అద్భుతం మేడం, చాలా ఆనందం వేసింది నాకు అది వినంగానే.
Yeah, thank you madam. మరి ఒక్కసారి మీ నుండి ఆ యజ్ఞానికి రమ్మని ఇన్విటేషన్ మేడం.
నేను ప్రతి ఒక్కళ్ళకి కూడా నా హృదయపూర్వకంగా ధ్యాన మహాయాగం యొక్క విశిష్టత అనుభవపూర్వకంగా పత్రి సార్ వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ఒక 3 years క్రితం తిరుమలలో ఎంతో ఆనందం వేసింది. ఆ ధ్యాన మహాచక్రంలో అద్భుతంగా అంత గ్రూప్ మెడిటేషన్ చేయడం వల్ల ఎంతో శక్తిని మనం పొందుతాం, ఎంతో ఆనందాన్ని పొందుతాం, ఎంతో జ్ఞానాన్ని పొందుతాము. ఇది మన దగ్గరకు వచ్చినప్పుడు ప్రతిదీ కూడా మనము దాన్ని చక్కగా మనము యూటిలైజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధ్యాన మహాచక్రం యొక్క విశిష్టతను మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ తిరుపతికి రావాలి. మహతి ఆడిటోరియంలో సెప్టెంబరు 16 నుండి 22వ తేదీ వరకు జరిగే ఈ అద్భుతమైన మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ రావాలని PMC తరఫున పేరు పేరున అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటూ Thank you.
Thank you madam. మరి ఎంతో అద్భుతంగా, ముఖ్యంగా మీకు ధ్యానం ఎలా పరిచయం అయింది, ధ్యానం ద్వారా మీ హెల్త్ ఇష్యూస్ ఎలా, ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకున్నారు, సేవ ఎలా చేశారు, యజ్ఞాల యాగాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా సార్ ఉన్నప్పుడు ఆ 7 రోజుల దాంట్లో మీరు ఎలా అయితే పాల్గొన్నారు, అక్కడ మీరు ఏం ఎక్స్పీరియన్స్ అయ్యారు అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు.
PCS.
Thank you madam. Thank you so much.
Thank you madam. Thank you so much.
So viewers విన్నారు కదండి, ఎంతో చక్కగా ఎంతో అద్భుతంగా మరి మేడం తన యొక్క జర్నీని తెలియజేశారు. దానితో పాటు యజ్ఞాలు యాగాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, అందులో పాల్గొంటే ఏం జరుగుతుంది, విశ్వ కళ్యాణంలో మనం ఎలా భాగస్వాములు అవుతాం అనేది మేడం ద్వారా ఎంతో చక్కగా తెలుసుకున్నాము. Thank you, thank you so much.